జీవిత భాగస్వాములను ఎంపిక చేసుకునే సమయంలో లేదా స్నేహితుల గొప్పతనాన్ని గుర్తించడంలో రూపురేఖల కంటే గుణగణాలను దృష్టిలో పెట్టుకోవడం మంచిది. నిజానికి అందం, ఆకర్షణ అనేవి పూర్తిగా మనసుకు సంబంధించిన అంశాలే. అందుచేత అవి రెండూ ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. మారుతున్న సమాజంతో పాటు వీటిలో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది యువతీ యువకులు సినిమాలు, నవలల ప్రభావానికి గురై ఊహాలోకాల్లో వ్యవహరిస్తుంటారు. అంటే ఫ్యాంటసీస్లో. చాలామంది తెలుగింటి అమ్మాయిలు నవలలు, సినిమాల ప్రభావంతో తమకు కాబోయే భర్త ఆరడుగుల అందగాడు, ఆజానుబాహుడు, క్రీమ్ కలర్ సూటు వేసుకొని తన్ను బెంజ్ కారులో కూర్చోబెట్టుకొని షికార్లు తిప్పగలిగేవాడు, ఇలాంటి లక్షణాలు కల వ్యక్తి అయి ఉండాలని ఊహలు కలల్లో తేలిపోతూ ఉంటారు. కానీ చివరకు వారి ఊహలకు పూర్తి విరుద్ధంగా ఒక మామూలు సాదాసీదా వ్యక్తి భర్తగా లభించినప్పుడు తమ పగటి కళ్ళన్నీ పటాపంచలై తీవ్ర మనోవేదనకు గురైన సందర్భాలు చాలా చూస్తూ ఉంటాం. తమ ఊహలకు వాస్తవ జీవితానికి మధ్య సర్దుకుపోలేక అసంతృప్తికి లోనై భర్తతో అయిష్టంగా కాపురం చేస్తూ చీటికి మాటికి అతడితో తగువలాడుతూ చివరకు విడాకుల వరకు, ఆత్మహత్యల వరకు దారితీసి తమ జీవితాలను కూడా నరకప్రాయంగా మార్చుకుంటూ ఉండే కేసులు మేము మా ప్రాక్టీస్లో చూస్తూ ఉంటాం. పెళ్ళి అయిన కొద్ది రోజులకే విడిపోయే చాలామంది జంటల జీవితాల వెనుకున్న దాగ రహస్యం కూడా ఇదే. తాను కోరుకున్న అందగాడు దొరికినా పెళ్ళైన కొన్నాళ్లకు అందం, ఆకర్షణ తగ్గిపోయిన తర్వాత ఇరువురి మనస్తత్వాలు పొత్తు కుదరకపోతే ఆ ఇంట్లో రోజు ఒక కురుక్షేత్రమే. సంసార నౌక నడి సముద్రంలో మునక్కుండా పది కాలాల పాటు పయనించాలంటే శారీరక అందం, ఆకర్షణ కంటే మానసిక సౌందర్యం, ఉన్నత వ్యక్తిత్వం ఆ దంపతులిద్దరికీ చాలా ముఖ్యం. ఇవన్నీ చెప్తూ ఉంటే నాకు మళ్ళీ శ్రీశ్రీ గారు రాసిన డాక్టర్ చక్రవర్తి సినిమాలోని ఒక చరణం గుర్తుకొస్తుంది. భార్యాభర్తల దాంపత్య బంధం అందము, ఆకర్షణ కంటే వారి యొక్క ఎమోషనల్ బాండింగ్ ఎంత గాఢంగా ఉండాలనేది డాక్టర్ చక్రవర్తి సినిమాలో శ్రీశ్రీ రాసిన ఒక పాట గుర్తుకొస్తుంది. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నించుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము, అదే సౌఖ్యము అంటాడు శ్రీశ్రీ. అంటే భార్యాభర్తల దాంపత్య అనుబంధానికి, ఎమోషనల్ బాండింగ్కు మిగతా అన్ని విషయాల కంటే కూడా ఈ విధమైన అనుబంధం అనేది ఉంటే వారి దాంపత్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని శ్రీశ్రీ ఆ రోజు ఏ రోజు చెప్పాడు. అందుచేత కేవలం శారీరక అందానికే కాకుండా మానసిక సౌందర్యానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వడం అనేది చాలా అవసరం.